ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
మన దేశంలోని ఓ గ్రామంలో పొయ్యి వెలగదు. అంటే ఆ ఊర్లో ఎవరూ వంట చేసుకోరు. పెరిగిన గ్రామంలో నివసించేవారు మాత్రం ఐదు వందల మంది పౌరులు మాత్రమే. మరి వారు ఎక్కడ తింటారు, ఏం తింటారు? దేశంలో ఎన్నో గ్రామాలుంటాయి. గ్రామంలో ఎన్నో ఇళ్ళు ఉంటాయి. ఆ ఇంటిలో ఓ పొయ్యి ఉంటుంది. దానిపై నచ్చిన వంటకాన్ని వండుకొని కుటుంబ సమేతంగా తింటారు. కానీ నేనిప్పుడు చెప్పబోయే విషయం తెలిస్తే ఆశ్చర్యంగా అనిపిస్తోంది. మన దేశంలోని ఓ గ్రామంలో పొయ్యి వెలగదు. అంటే ఆ ఊర్లో ఎవరూ వంట చేసుకోరు. నమ్మశక్యంగా లేకపోయినా ఇదే నిజం. అయితే మరి వారు ఎక్కడ తింటారు, ఏం తింటారు, అసలు వంట చెయ్యకపోవడానికి కారణం ఏంటి అని తెలియాలంటే గుజరాత్ వెళ్లాల్సిందే. గుజరాత్లోని మహేసనా జిల్లా బెచరాజీ తాలూకాలో చందన్కి అనే గ్రామం ఉంది. ఈ గ్రామంలో మొత్తం ఎనభై కుటుంబాలు నివసిస్తున్నాయి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం చందన్కి గ్రామ జనాభా రెండు వందల యాభై మంది. అందులో నూట పదిహేడు మంది పురుషులు కాగా నూట ముప్పై మూడు మంది స్త్రీలు. ప్రస్తుతం గ్రామంలో వెయ్యి వరకు పెరిగిన గ్రామంలో నివసించేవారు మాత్రం ఐదు వందల మంది పౌరులు మాత్రమే. వారిలో ఎక్కువ మంది వృద్ధులే. మిగిలిన వారు ఉపాధి కోసం వివిధ కారణాలతో బయట నివసిస్తున్నారు. చందన్కి గ్రామంలో నివసించేవారు ఎవరూ వంట వండుకోరు. అందరూ కలిసి ఒకే దగ్గర తింటారు. దీనికి కారణం ఏంటంటే ఎక్కువ మంది సీనియర్ సిటిజన్లు నివాసం ఉండడంతో వారికి పనిచేయటం, వంట చేయటం చాలా కష్టమవుతోంది. దీంతో గ్రామానికి చెందిన ఓ కమ్యూనిటీ హాల్ ఉంది. అందులో ప్రతి ఒక్కరూ ప్రతిరోజు భోజనం చేస్తారు. ఇందులో రోజుకు రెండు సార్లు భోజనం పెడతారు. భోజనం కోసం ఒక్కొక్కరికి నెలకు రెండు వేల రూపాయలు డిపాజిట్ చేస్తారు. ఇక్కడ సంప్రదాయ గుజరాతీ ఆహారాన్ని అందిస్తారు. ఇంట్లో వండుకునే ఆహారం ఎలా ఉంటుందో అంతే రుచి, నాణ్యత ఆహారం పెడతారు. దీంతో వారంతా ఆనందంగా, సంతోషంగా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఆరగిస్తారు. మరి వీళ్ళకి పిల్లలు లేరా? ఉంటే ఏమయ్యారు? ఎందుకు వీరిని పట్టించుకోవడం లేదు అని డౌట్ మీకు రావచ్చు. కానీ వీరందరికీ సంతానం ఉన్నారు. వారిలో చాలా మంది మంచి ఉద్యోగాల్లో ఉన్నత స్థాయిలో ఉన్నారు. కానీ గ్రామంలో మాత్రం లేరు. విదేశాలు, పెద్ద పెద్ద పట్టణాల్లో నివసిస్తున్నారు. మరికొందరికి కొడుకులు, కూతుళ్లు అమెరికా, కెనడా, ఆస్ట్రేలియాలో చదువుకుంటున్నారు. ఈ కారణంతోనే ఊరు వయోవృద్ధులతో నిండి నిశ్శబ్దంగా మారింది. కొందరు పేరెంట్స్ ను తీసుకుని వెళ్లాలని పిలిస్తే మరికొందరు పట్టించుకోని వారు ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కో కథ. చాలా మంది గ్రామ వాతావరణానికి అలవాటు పడి నగరాల్లో ఉండలేక పిల్లలకు దూరంగా గ్రామాల్లోనే ఉంటున్నారు.
వృద్ధుల కష్టాలను గుర్తించి ముందుకెవరొచ్చారు అంటే వినిపించే పేరు పూనాంబాయి పటేల్. న్యూయార్క్లోని ఇరవై ఏళ్లు ఉండి తర్వాత గ్రామంలోకొచ్చాడు. భార్య బిడ్డలు పట్టణంలో ఉన్నా సరే తనకు మాత్రం పుట్టిన ఊరు, ఆ ప్రజలే ముఖ్యమని భావించాడు. గ్రామంలో చాలా మంది వృద్ధులు ఆరోగ్య సమస్యలను వెంటాడుతున్నట్టుగా గుర్తించాడు. చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోవడం చూసి చలించిపోయాడు. ఒంటరితనం మాట ఎలా ఉన్నా ఒక్క పూట వండుకొని కడుపు నిండా లేకపోవడం ఆయనను కలిచివేసింది. దీంతో గ్రామంలో ఓ కమ్యూనిటీ హాల్ నిర్మించి అంతా ఒక్క దగ్గరే భోజనం చేసే విధంగా పరిస్థితుల్ని తీసుకొచ్చాడు. జీవిత చరమాంకంలో ఉన్న వృద్ధులకు కావాల్సింది పంచభక్ష పరమాన్నాలు కాదు, కేవలం నలుగురితో ఉండి నాలుగు మాటలు, అందరితో సరదాగా ఉండాలని ఆశ. చందన్కి అనే గ్రామం వృద్ధులు పిల్లలకు దూరంగా ఉన్నా ఒకరికొకరు కమ్యూనిటీ కిచెన్ ద్వారా ఒక్కటై మంచి భోజనం చేస్తూ సరదాగా గడుపుతున్నారు. భారతదేశంలోనే ఈ గ్రామం కథ చాలా ఆసక్తికరం కదా, ఎంతో స్ఫూర్తిని నింపుతూ ఆదర్శంగా నిలుస్తోంది. దీనిపై మీరేమంటారో కామెంట్ చేయండి.